Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము డాంబర్ రోడ్ బిట్టు ఆరు ఎకరాల బత్తాయి తోట తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే మోసంగి విలేజ్ దగ్గర వస్తుంది, Gurrampode Mandal, Nalgonda District. ఇది crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనము డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, అలాగే నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి పెద్ద ఊరు నుంచి మనకు దాదాపు పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మొక్కలకు డ్రిప్ సిస్టమ్ కూడా వేశారు. ఇందులో ఒక జామ చెట్టు, బత్ ఒక మామిడి చెట్టు ఉంది పెద్దవి. ఆల్రెడీ బత్తాయి కూడా కాపు కాస్తుంది, కాపు వస్తుంది, టూ టైమ్స్ వస్తుంది ఇయర్లీ. మనకు దీని ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. టోటల్గా ఆరు ఎకరాలు ఉంది, ముప్పై ఐదు లక్షలు పర్ ఎకరము, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే మీరు కాల్ చేసే ముందు వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. మీరు వీడియో పెట్టారు కదా, ప్రమోషన్ చేశారు కదా, ఒకటి అడ్వర్టైజ్మెంట్ చేశారు కదా అంటే నాకు అర్థం కాదు. కింద మనకు ఒక ప్రాపర్టీ నెంబర్ అని ఉంటుంది టైటిల్లోనే, property number hash tag P N number six twenty nine six twenty eight ఇలా ఉంటుంది. ప్రాపర్టీ నెంబర్ కంపల్సరీ చెప్పాలి. ప్రాపర్టీ నెంబర్ చెప్తే మీకు అవైలబుల్ ఉందా లేదా, సోల్డ్ అవుట్ అయిందా అనేది మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే నచ్చితేనే కాంటాక్ట్ చేయండి, టైంపాస్కి కాల్ చేయకండి, ఓకేనా? పర్ ఎకర్ ప్రైస్ అయితే ముప్పై ఐదు లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది Dambar road bit, village to village running road bit అనమాట. మనకు ఇది Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్ గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి ఎంక్వైరీ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా అలాగే కొనాలనుకున్నా ఎవరైనా మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీని అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అలాగే ఆ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ వాట్సాప్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ చేస్తాను మీ ప్రాపర్టీని తొందరగా సేల్ చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేస్ చేస్తే కమిషన్ కూడా అప్లికబుల్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? Thank you thank you for watching this video friends.